Hi అండి, నమస్తే. నేను మీ Padma. Welcome back to Padhu kitchen official. ఈరోజు మన రెసిపీ వచ్చేసి yummy yummy egg noodles recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది. స్ట్రీట్ స్టైల్లో ఈ ఎగ్ నూడిల్స్ ఇంట్లోనే మనము సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ నూడిల్స్ పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు అందరికీ ఇష్టమండి. స్ట్రీట్ స్టైల్లో సింపుల్గా ఇంట్లోనే అదే టేస్ట్తో మనము ఈజీగా చేసుకోవచ్చండి. సో బయట దొరికే విధంగా Egg Noodles Recipe ఇంట్లోనే ఎలా సింపుల్గా చేసుకోవాలో చూసే ముందు ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసుకోండి. సో ఇక్కడ నేను ఇలా నూడిల్స్ ప్యాకెట్ తీసుకున్నానండి. దీన్ని నూడిల్స్ చామీను అని అంటారు. మీరు ఇలాంటి నూడిల్స్ ఏదైనా తీసుకోవచ్చు. ఇక్కడ మీడియం సైజు రెండు ఆనియన్ని తీసుకున్నానండి. అలాగే హాఫ్ ముక్క క్యాబేజీని, అలాగే వన్ క్యారెట్ని, నాలుగైదు పచ్చిమిర్చిని తీసుకున్నాను. అలాగే కొన్ని వెల్లుల్లిని ఇలా చాపుడు చేసుకున్నానండి. ఈ విధంగా పొడవుగా నేను కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోనే కొన్ని వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని హైలో పెట్టుకొని కొంచెం బాయిల్ అవనివ్వండి. ఇప్పుడు చూడండి, కొంచెం వాటర్ బాయిల్ అయింది కదా. దీంట్లోనే మనము ఒక వన్ స్పూన్ సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లోనే వన్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేసుకుంటే మనకి నూడిల్స్ అనేది పొడి పొడిగా వస్తుందండి, అతుక్కోకుండా. ఇప్పుడు దీంట్లోనే మనము నూడిల్స్ని వేసుకోవాలి. నాకు ఇక్కడ వన్ ప్యాకెట్లో ఇలాంటి టూ నూడిల్స్ వచ్చాయండి. ఇప్పుడు దీన్ని ఇలా స్పోక్తో స్పోక్తో ఇలా నెమ్మదిగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని స్పోక్తో అలాగే నెమ్మదిగా కలుపుతూ ఉండాలండి. అప్పుడే మనకు నూడిల్స్ అనేవి చక్కగా విరగకుండా వస్తుందండి. టూ త్రీ మినిట్స్ మనకి నూడిల్స్ బాయిల్ అవ్వడానికి టైం పడుతుందండి. నూడిల్స్ని ఇలా చేతితో చూడండి, మనకి నూడిల్స్ ఈ విధంగా ఉడికితే చాలండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. మరీ మెత్తగా ఉడికించకూడదండి. ఇప్పుడు ఇలాంటి జాలి గిన్నె తీసుకొని ఈ నూడిల్స్ని మనము ఇలా దీంట్లో టర్న్ చేసుకోవాలి, వాటర్ అంతా బయటికి వెళ్ళే విధంగా. ఇప్పుడు దీంట్లో కొన్ని నార్మల్ వాటర్ వేసుకోవాలండి. నార్మల్ వాటర్ వేసుకుంటే మనకి నూడిల్స్ అతుక్కోకుండా పొడి పొడిగా వస్తుందండి.
మనకి ఈ నూడిల్స్ వాటర్ అంతా వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడెక్కాక దీంట్లోనే
ఫోర్ ఫైవ్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోనే ఇప్పుడు ఇక్కడ నేను మూడు గుడ్లని తీసుకున్నానండి. దాంట్లో పావు స్పూను సాల్ట్ని వేసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్నాక ఇప్పుడు ఈ ఎగ్స్ని ఇలా వేడెక్కిన కడాయిలో వేసుకోవాలండి. వేసుకొని కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ ఎగ్ని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లోలో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడు పసుపుని వేసుకోవాలండి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఈ ఎగ్స్ని మనము ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లో నేను ఒక నాలుగైదు స్పూన్ల ఆయిల్ని వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన వెల్లుల్లిని వేసుకోవాలి. ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత మనము కాస్త ఫ్రై చేయాలి. ఇప్పుడు దాంట్లోనే కట్ చేసిన పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే మనము ఆనియన్, క్యాబేజ్, క్యారెట్ ముందుగా కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నిటినీ మనము వేసుకోవాలి. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు అలాగే కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని మనము కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఎక్కువగా మనము ఫ్రై చేసుకోకూడదండి, నార్మల్గా ఫ్రై అయితే చాలు. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోవాలి. దాంట్లోనే హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే వన్ స్పూన్ కారాన్ని వేసుకున్నాను. వన్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఒక రెండు నిమిషాలు కలపండి. సాల్ట్ మన టేస్ట్ బట్టి మనము వేసుకోవాలండి, మీరు చూసి వేసుకోండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకున్నాను. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి.
ఫ్లేమ్ని లోలో పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోనే నేను వన్ స్పూన్ వెనిగర్ని వేసుకున్నానండి. అలాగే టూ స్పూన్ సోయా సాస్ని వేసుకోవాలి. అలాగే ఒక మూడు స్పూన్ల వరకు నేను టమాటో సాస్ని వేసుకున్నాను. వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు కలుపుకోండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే మనము నూడిల్స్ని వేసుకోవాలండి. ఇలా చేతితో పొడి పొడిగా తీసుకొని వేసుకోవాలండి. నూడిల్స్ని మనం మొత్తం ఒకేసారి వేసుకోకూడదండి. ఇలా చేతితో మనము పొడి పొడిగా తీసుకొని వేసుకుంటే మనకు నూడిల్స్ అనేవి చక్కగా వస్తుంది. మనం ఇంట్లోనే సింపుల్గా ఈ నూడిల్స్ అనేవి చేసుకోవచ్చండి. బయట దొరికే విధంగా మనము ఇంట్లోనే
ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోనే ఫ్రై చేసిన ఎగ్స్ని మనము వేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఏదైనా స్పోక్తో అయినా మనము స్పూన్లతో అయినా ఇలా పొడి పొడిగా మనము కింద నుంచి మొత్తం కలుపుకోవాలండి. వీడియోలో చూపించే విధంగా మనము స్పూన్లతో ఏదైనా గరిటెలతో ఇలా కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని మనము ఈ విధంగా బాగా కలుపుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కలిసే విధంగా మనము ఒక రెండు నిమిషాలు స్లోలీగా కలుపుకోవాలండి. అప్పుడే నూడిల్స్ అనేవి చక్కగా కుదురుతుంది మనకి. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని నేను ఇలా నెమ్మదిగా కలుపుకుంటున్నాను. ఫ్లేము సిమ్లో పెట్టుకున్నానండి. సిమ్లో పెట్టుకొని మనము కలుపుకోవాలి. నూడిల్స్ మనకి రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ఒక రెండు నిమిషాలు కలుపుకుంటే చాలు, మనకి నూడిల్స్ అనేవి చక్కగా రెడీ అయిపోతుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా మీరు కడాయిని ఇలా టర్న్ చేసుకుంటూ కలుపుకోండి. ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకున్నానండి. ఇది ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు నేను టూ స్పూన్ టమాటో సాస్ని వేసుకున్నానండి. వేసుకున్నాక ఒక వన్ మినిట్ ఇలా కలుపుకోవాలి. సాస్ అంతా మొత్తం పట్టే విధంగా కలుపుకోవాలండి. చాలా సింపుల్ అండి, ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. మనకి బయట దొరికే విధంగా నూడిల్స్ ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ అండ్ బ్రేక్ఫాస్ట్ కూడా మనము ఈ నూడిల్స్ని చేసుకొని మన పిల్లలకి పెట్టవచ్చండి. పిల్లలకి నూడిల్స్ అంటే చాలా ఇష్టం కదండి. మనం బయట దొరికే విధంగా ఇంట్లోనే అదే టేస్ట్తో మనము ఈజీగా
ఈ నూడిల్స్ రెసిపీ చేసుకొని మన పిల్లలకి పెట్టవచ్చు. అలాగే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు అందరికీ ఈ నూడిల్స్ అంటే చాలా ఇష్టం. మరి ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ మీ ఇంట్లో అందరికీ పెట్టండి. మరి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్కి షేర్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends. Bye.